హాయ్ గాయ్స్, అస్సాంలో ఎవరికైతే training centre RTC SSB సలోనిబరి, దాంతోపాటుగా దేవేంద్ర నగర్, ఈ రెండు ట్రైనింగ్ సెంటర్లు ఎవరికైతే వచ్చాయో వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులు. అప్పుడు సేమ్ నేను కూడా ఆ ట్రైనింగ్ సెంటర్లోనే ట్రైనింగ్ తీసుకున్నాను. అబ్బాయిలకి అమ్మాయిలకి కలిపి అయితే అయ్యింది. అప్పుడు నియర్లీ 900 దగ్గర ఉండేవారు అనమాట అబ్బాయిలు అమ్మాయిలు కలిపి సలోనిబరిలో. దేవేంద్ర నగర్ అయితే కొంచెం స్ట్రెంత్ తక్కువ, సలోనిబరి ఇంకా పెద్దదనమాట. 2 గ్రౌండ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. మళ్ళీ దాంతోపాటుగా అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ట్రైనింగ్ నుంచి మనం అదే గ్రౌండ్కి వెళ్ళ నుంచి గ్రౌండ్ నుంచి మనం ఉండే దగ్గరికి కొంచెం దూరం అవుతుంది అనమాట. ఒకటే ఒక కంపెనీ దగ్గరలో ఉంటుంది, మిగతావన్నీ కూడా కొంచెం దూరము, నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా బాగుంటుంది సలోనిబరి ట్రైనింగ్ సెంటర్, దాంతోపాటుగా దేవేంద్ర నగర్ కూడా. సో అయితే ఎలా వెళ్ళాలని చెప్పేసి చాలామంది అడిగినారు. అయితే ఫస్ట్ మీరు డైరెక్ట్గా గౌహతి అయినా చేసుకోవచ్చు, మీరుండే ప్లేస్ నుంచి గౌహతికైనా చేసుకోవచ్చు. నాకు తెలిసి గౌహతి వరకు వెళ్ళేదానికన్నా రంగియా అనే స్టేషన్ ఉంటుంది. అక్కడ మీరు దిగేసిన తర్వాత బయటకు వస్తే తేజ్పూర్ కోసం అని చెప్పేసి బస్సులు కూడా ఉంటాయి. రైల్వే స్టేషన్ దిగేసి బస్ స్టాండ్కి వెళ్తే మీరు అక్కడ తేజ్పూర్ డిస్ట్రిక్ట్ అనమాట. తేజ్పూర్ డిస్ట్రిక్ట్కి వెళ్తే అక్కడ బస్సులు ఉంటాయి అనమాట. బస్సులు ఉంటాయి, ఆ బస్సు మీరు వెళ్ళిపోతే తేజ్పూర్లో దిగేస్తారు. దిగేసిన తర్వాత అక్కడ నుంచి సలోనిబరి చాలా దగ్గర అనమాట. తేజ్పూర్ వెళ్ళిపోయామంటే ఆటోమేటిక్గా సలోనిబరి వెళ్ళిపోయినట్టుగా. తేజ్పూర్ పెద్ద దూరం ఏం కాదు. రకరకాల వేస్ ఉన్నాయి. కొంతమంది గౌహతి గౌహతి వరకు వెళ్తారు, కొంతమంది రంగియాలోనే దిగిపోతారు. ఇంకొకటి న్యూ బొగైగాము ఏదో సంథింగ్ ఉంది, అక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ చేసిన కన్నా గౌహతి అంటే ఒకవేళ మీరు ఫ్లైట్కి వెళ్ళాలనుకోండి, అప్పుడు డైరెక్ట్గా విశాఖపట్నం నుంచి గౌహతి, లేకపోతే సారీ విశాఖపట్నం నుంచి గౌహతి వెళ్ళక్కర్లేదు. అలాగైతే మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎక్కడికి? తేజ్పూర్. విశాఖపట్నం నుంచి తేజ్పూర్. లాస్ట్ అప్పుడు మేము ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఇద్దరు అమ్మాయిలు వచ్చారనమాట. అట్లా మన తెలుగు వాళ్ళే, మా ఫ్రెండ్ సాయి ఇంకొక అమ్మాయి. అయితే వాళ్ళిద్దరికీ కలిపి వాళ్ళు ముందు రోజు చేశారనమాట. వాళ్ళకి టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదని చెప్పేసి వాళ్ళు ముందు రోజు టికెట్స్ చేశారు. 15,000 అయిందంట ఇద్దరి మెంబర్స్కి. రేపు వెళ్తామనగా ఈరోజు చేశారనమాట వాళ్ళు. అంటే టికెట్స్ కన్ఫర్మ్ అవ్వక వాళ్ళు మళ్ళీ ఫ్లైట్ బుక్ చేసుకున్నారు. 15,000 అయింది ఇద్దరు మెంబర్స్కి, రీజనబుల్లే. అంత ఎర్లీగా అంటే లేట్గా చేశారు కాబట్టి వాళ్ళు కొంచెం ఎర్లీగా చేసుకుంటే ఫ్లైట్కి కూడా డబ్బులు తక్కువ అవుతాయేమో. ఇంకా యాతన లేకుండా అక్కడ నుంచి తేజ్పూర్ నుంచి ఏదో వ్యాన్ ఏది బుక్ చేసుకుని మీరు ట్రైనింగ్ సెంటర్కి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి చాలా దగ్గర. అలా అయినా వెళ్ళొచ్చు. లేకపోతే రంగీలో దిగిపోయి అక్కడ నుంచి బస్సుకి వెళ్ళి తేజ్పూర్ వరకు బస్సుకి వెళ్ళొచ్చు, అలా వెళ్ళొచ్చు. లేకపోతే గౌహతిలో దిగిపోయి అక్కడ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత తేజ్పూర్ వెళ్ళాలని చెప్పేసి బయట ఆటో ఏదైనా మాట్లాడుకుని అలా అయినా వెళ్ళొచ్చు. లేకపోతే బస్సులు కూడా చాలా ఉంటాయి. తేజ్పూర్ అనేది డిస్ట్రిక్ట్ చాలా పెద్దది, బాగుంటుంది. బస్సులు అవన్నీ కూడా దొరుకుతాయి, హ్యాపీగా అలా కూడా వెళ్ళొచ్చు. లేకపోతే డైరెక్ట్ ట్రైన్స్ ఏమైనా అవైలబిలిటీ లేకపోతే హౌరా వరకు రావాలి. మళ్ళీ హౌరా నుంచి వచ్చిన తర్వాత హౌరా నుంచి ఇక్కడ నుంచి బోల్ ట్రైన్స్ అనమాట మనం అస్సాం వెళ్ళడానికి. అంటే గౌహతి కానీ లేకపోతే రంగియా కానీ వెళ్ళడానికి చాలా ట్రైన్స్ దొరుకుతాయి. సో ఆ విధంగానే చూసుకోండి.
ఏదేమైనా సరే మీరు ముందు రోజు వెళ్ళిపోయినట్టు ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఒకరోజు ముందు అంటే రేపు మీకు రేపు మీకు అక్కడ రిపోర్టింగ్ అనగా ఈరోజు మార్నింగ్కి మీరు అక్కడికి వెళ్ళిపోయినట్టు ప్లాన్ చేసుకోండి. అట్లయితే ఆ రోజు కొంచెం రెస్ట్ తీసుకొని దాంతోపాటుగా మీ ట్రైనింగ్ సెంటర్ కూడా మీరు చూడొచ్చు అనమాట. నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడైతే ముందు రోజు వెళ్ళిపోయాము. ముందు రోజు వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి ట్రైనింగ్ సెంటర్ కూడా చూసేసాము, ఎంత దూరం ఉంటుందో ఏంటని చెప్పేసి చూసేసి అక్కడ దగ్గరలో అనమాట, ట్రైనింగ్ సెంటర్ దగ్గరలో ఒక రూమ్ తీసుకున్నాము. అక్కడ రూమ్స్ కూడా దొరుకుతాయి అనమాట. సలోనిబరికి దగ్గర దగ్గరలో చాలా రకాల రూమ్స్ దొరుకుతాయి అనమాట. బయట ఎక్కడైనా ఫుడ్ కొనేసుకొని జస్ట్ రోజుకి పర్ డేకి 300 ఇలా పే చేస్తే సరిపోద్ది. అంటే జస్ట్ మనం ఉండడానికి, స్నానాలకి దానికోసం అనమాట. ఫుడ్ మనం బయట నుంచి కొనుక్కోవచ్చు. అట్లా ఒక్క రోజు 2 రోజులు మీరు అలా ఉండొచ్చు కూడా. ఒకవేళ అస్సాంలో ఏమైనా ప్లేసులు కూడా చూడాలనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎవరితో వెళ్ళినా కూడా అలా కూడా చేసుకోవచ్చు. 2 డేస్ ముందు 3 డేస్ ముందు వెళ్ళి దగ్గర దగ్గరలో చాలా దొరుకుతాయి అనమాట ప్లేసెస్లో, అంటే రూమ్స్ అక్కడ మీరు ఉండొచ్చు. సో అదనమాట. మ్యాక్సిమం ముందు వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. పర్ డేకి 300 400 ఉంటుంది. బయట ఫుడ్ కొనుక్కోవాలి. ట్రైనింగ్ సెంటర్లోకి అయితే ఎలో చేయరు, ఎందుకంటే మీకోసం స్పెషల్గా మళ్ళీ అక్కడ వండించడం అవన్నీ చేయరు కదా, కాబట్టి ఇంకా బయటే మీరు ఉండాలి. మేమైతే ముందే వెళ్ళాము, కానీ ట్రైనింగ్ సెంటర్ మాకు ఎలో చేయలేదు. కొంతమంది అడుగుతున్నారు ట్రైనింగ్ సెంటర్ ముందు వెళ్ళిపోవచ్చాక అని. అలా వెళ్ళినా కూడా ట్రైనింగ్ సెంటర్ లోపలికి ఎలా చేయరు వాళ్ళు. ట్రైనింగ్ సెంటర్ చూసి వచ్చేయడమే బయటికి, అంతే. బయట నుంచి చూడడం, లోపలికి కూడా ఎలా చేయరు. సో అదనమాట. రకరకాల వేస్ ఉన్నాయి వెళ్ళడానికి. రంగ్యాలో దిగిపోయి వెళ్ళడం బెస్ట్ అని మా ఫ్రెండ్ కూడా చెప్పాడు. అండ్ మేమైతే అప్పుడు న్యూ బొగైగామ్ ఏదో సంథింగ్ రైల్వే స్టేషన్ ఉండింది, అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి మేము ఆర్మీ అంటే ముందు వెళ్ళిపోయామని చెప్పాం కదా, ఆర్మీ క్వార్టర్స్కి వెళ్ళామన్నమాట. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ నుంచి మేము వెహికల్ బుక్ చేసుకుని తేజ్పూర్ వెళ్ళిపోయామన్నమాట. అట్లా కూడా చేయొచ్చు. రంగియా వెళ్ళిపోండి, అక్కడ నుంచి బస్సు ఏదైనా పట్టుకుని అలా వెళ్ళిపోండి. గౌహతి వరకు వెళ్ళకపోయినా పర్వాలేదు, లేకపోతే గౌహతి వెళ్ళిపోండి. డైరెక్ట్ ట్రైన్స్ అయితే హౌరా నుంచి అయినా సరే గౌహతికి దొరుకుతాయి, రంగియాకి దొరుకుతాయి. సో ఆ విధంగా వెళ్ళిపోవచ్చు. ట్రైనింగ్ సెంటర్ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. క్యాంటీన్ కానీ ట్రైనింగ్ సెంటర్స్ కానీ చాలా పెద్ద ఏరియా అనమాట. ట్రైనింగ్ ఇంకా లోపలే గ్రౌండ్స్ 2 ఉంటాయి అనమాట. అంటే 2 గ్రౌండ్స్లో అంటే ఎక్కువ కంపెనీస్ ఉంటాయి, ABCDG. ఎందుకంటే పెద్ద ట్రైనింగ్ సెంటర్ కాబట్టి రెండు, అదే అబ్బాయిలకి అమ్మాయిలకి కలిపి కాబట్టి నియర్లీ 800 దగ్గర ఉంటారు అనమాట మెంబర్స్. సో 2 గ్రౌండ్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. అక్కడ 2 గ్రౌండ్స్ ఉన్నాయి, లచిత్ గ్రౌండ్, ఇంకో గ్రౌండ్ పేరు మర్చిపోయినా. సో బాగుంటుంది ట్రైనింగ్ అంటే కూడా ఆరాంగా జరుగుతుంది. ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ తర్వాత బాగుంటుంది. ఇంకా మధ్య మధ్యలో ఎవరు వచ్చేయడానికి ట్రై చేయకండి. ఎస్ఎస్బి కోసం అయితే భయపడకండి, బాగుంటుంది ఎస్ఎస్బిలోకి వచ్చిన తర్వాత. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకి అమ్మాయిలకి ఏంటంటే ఒక బిల్డింగ్ ఉంటుంది అనమాట, ఎస్ఎస్ బిల్డింగు. అక్కడ అబ్బాయిలకైనా ఇవ్వచ్చు, అమ్మాయిలకైనా ఇవ్వచ్చు. అదొక్కటే ట్రైనింగ్ సెంటర్ కొంచెం దగ్గర ఉంటుంది, మిగతా అన్నీ కూడా అదే సారీ గ్రౌండ్కి దగ్గరలో ఉంటుంది, మిగతా అన్నీ కూడా కొంచెం దూరం నడాలి. ఇంకా మీకు అలవాటు అయిపోతుంది ఇలాంటి రోజు ఎక్సర్సైజ్, నడక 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 పరిగెట్టడం నడక అంతే. ఇవన్నీ కూడా మీ ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత అలవాటు అయిపోతాయి ఇవన్నీ కూడా.
సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఆ వేస్ అయితే అట్లానే వెళ్ళండి. టికెట్స్ ఒకవేళ కన్ఫర్మ్ అవ్వకపోతే ఫ్లైట్ బుక్ చేసుకోండి. ఇప్పుడు నుంచి చేసుకుంటే కొంచెం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఇంక యాతన లేకుండా. ఫస్ట్లోనే వెళ్తుంటారు కాబట్టి యాతన లేకుండా డైరెక్ట్ తేజ్పూర్లో దిగిపోతారు మీరు. దిగిపోయిన తర్వాత అక్కడ నుంచి దగ్గర అనమాట. తేజ్పూర్ నుంచి మేమైతే అవుట్ పాస్కి వెళ్ళేప్పుడు తేజ్పూర్ కూడా వెళ్ళేవారు మా వాళ్ళు కొంతమంది. అంటే సలోన్ రైల్వే స్టేషన్ అంటే ట్రైనింగ్ సెంటర్ అనేది చాలా దగ్గర అనమాట తేజ్పూర్కి. సో అట్లా కూడా వెళ్ళొచ్చు, చూసుకోండి మరి మీ ఇష్టం, మీ అవైలబిలిటీయే. ఓకేనా? అలాగే వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.